Yes, welcome to VarVik Talks. ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం తెలుసా? శ్రీకృష్ణ దేవరాయల వారి ఇల్లు చూడటానికి వెళ్తున్నాం. సో చూసారా, కొండపైన ఖైదీల్ని ఉరివేసే ప్లేస్ మాట. సో ఇప్పుడు మనం చూస్తున్నది చంద్రగిరి కోట. ఈ చంద్రగిరి కోట ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చంద్రగిరి కోట అనేది శ్రీకృష్ణదేవరాయల వారి ఇల్లు. ఈ శ్రీకృష్ణదేవరాయ వారి ఇల్లు చంద్రగిరి కోటకి ఎలా చేరుకోవాలంటే మనకి తిరుపతి నుంచి సిక్స్టీన్ టు సెవెంటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. డైరెక్ట్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళొచ్చు, లేదు అంటే అక్కడ మనకి తిరుపతి నుంచి పీలేరుకి ఎన్ నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. సో ఆ బస్సెస్లో ఎక్కి వెళ్ళొచ్చు. పీలేరు బస్ స్టాప్లో దిగితే ఈ కోటకి మనకి చాలా ఆటోస్ ఉంటాయి అన్నమాట. లేకపోతే వాక్లో కూడా వెళ్ళొచ్చు, వన్ కిలోమీటర్ దూరమే ఉంటుంది. సో మనం ఆటో అయితే ట్వంటీ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తాం. చూసారా, ఇవన్నీ ప్రహారీ గోడలు అన్నమాట. మనకి కోట చుట్టూ ఉన్న ప్రహారీ గోడలు చాలా వరకు ధ్వంసం అయిపోయాయి, ఎందుకంటే అది చాలా లాంగ్ బ్యాక్ కట్టినావు కాబట్టి. అండ్ ఇది ఎంట్రన్స్ మాట. ఎంట్రన్స్ కూడా చూసారా, శిథిలావస్థలోకి వచ్చేసింది. అప్పటి కట్టడాలు, రాతి చక్రాలు కంప్లీట్గా ఇవన్నీ. సో మనం ఇలా వెళ్తే మనకి కోట అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ కోటలోకి వెళ్ళే ముందు మీకు చూపించాను కదా, అక్కడ ఉరి వేసే చోటు ఖైదీలకు అని చెప్పేసి అది కొండపైన ఉంటుంది అన్నమాట. సో అది మనం ఎక్కాలంటే చాలా కష్టం. సో మామూలు ఎక్కే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం గుడి ప్రత్యేక గురించి తెలుసుకుందాం. ఈ చంద్రగిరి కోటని పదకొండవ శతాబ్దంలో యాదగిరి రాజులు నిర్మించారు. ఈ యాదగిరి రాజులు నిర్మించిన తర్వాత వాళ్ళు రాజ్యంగా చేసుకుని త్రీ హండ్రెడ్ ఇయర్స్ ఈ కోటని, ఈ ఊరిని, చంద్రగిరిని పాలించారు. అది తరువాత విజయనగర సామ్రాజ్యానికి వీర విజయనగర రాజులకి కేటాయించబడినది అన్నమాట. విజయనగర సామ్రాజ్య రాజులకి ఇచ్చిన తర్వాత విజయనగర సామ్రాజ్య రాజైన శ్రీకృష్ణదేవరాయలు తిరుమల కొండలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటానికి వచ్చినప్పుడు ఆయన ఈ కోటలోనే సేదతీరేవారు. అందుకే ఇది శ్రీకృష్ణదేవరాయల వారి ఇల్లుగా మారింది. ఈ శ్రీకృష్ణదేవరాయ పీరియడ్లోనే గోల్కొండ సుల్తాన్లు విజయనగర సామ్రాజ్యమైన పెనుగొండని మొత్తం ఆక్రమించేసి వాళ్ళ రాజ్యంగా ఈ చంద్రగిరి కోటను మార్చుకున్నారన్నమాట. సో ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్లో బ్రిటిష్ వారికి మొత్తం వాళ్ళు ఇదంతా ఆక్రమించేసుకున్నారన్నమాట. ఈ చంద్రగిరి కోట అనేది వాళ్ళ రాజ్యంగా ప్రకటించేసుకొని వాళ్ళు వాళ్ళ చేతుల్లో పెట్టేసుకున్నారు. వాళ్ళ చేతికి వచ్చేసరికి ఈ చంద్రగిరి కోట అనేది చాలా శిథిలావస్థలోకి వచ్చేసింది. ఎందుకంటే ఇది చాలా పురాతనమైన కోట కాబట్టి. సో అప్పుడు వాళ్ళకి మిగిలింది ఏంటి? రాజామహల్, రాణి మహల్ అనేవి మిగిలాయి. సో అప్పుడు మిగిలిన్న రాజామహల్, రాణి మహల్నే ఇప్పుడు మనకి మ్యూజియంస్గా ఎగ్జిబిట్ అనేది చేస్తున్నారన్నమాట. ఇది కోట మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఓపెన్గా ఉంటుంది. సో ముందైతే మన కోట లోపల వీడియోస్ తీసుకోవటానికి అలౌ చేసేవారు, బట్ ఇప్పుడు అలౌ చేయట్లేదు. చాలా వరకు కోట అనేది శిథిలావస్థలోకి వచ్చేసింది, ఎందుకంటే చాలా పురాతనమైనది కాబట్టి. సో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయడం, రీపెయింట్స్ చేయడం అవన్నీ కూడా చేస్తున్నారు.
సో ఈ ఎంట్రన్స్ ఏంటంటే థర్టీ రూపీస్ అనేది ఛార్జ్ చేస్తారు. So morning nine or ten to evening five వరకు మనకి కోట అనేది ఓపెన్గా ఉంటుంది. మన కోటలోకి వెళ్ళిన వెంటనే మనకి ఈ శివలింగం అనేది కనిపిస్తుంది. శివలింగం ఎక్కడంటే గుడిమల్లంలోని శివలింగం అన్నమాట. గుడిమల్లంలో పరశురామలింగేశ్వర స్వామి శివలింగం అలా ఉంటుంది. గుడిమల్లం గుడి కూడా ధ్వంసం చేసేసారు, చాలా శిథిలావస్థలోకి వెళ్ళిపోయింది. మనం కమింగ్ వీడియోస్లో గుడిమల్లం గుడి గురించి, ఇప్పుడైతే మనం రాజామహల్ రాణిమహల్ గురించి మాట్లాడుకుందాం. రాజామహల్ అండ్ రాణిమహల్ లోపలికి మనకి ఎలవెన్స్ ఉంది, బట్ వీడియో తీయడానికి ఎలవెన్స్ లేదు ఇప్పుడు. ముందైతే తీయించేవారు, ఇప్పుడు అలౌ చేయట్లేదు. లేజర్ షో కూడా ఉండేది, లేజర్ షో కూడా క్లోజ్ చేసేసారు అన్నమాట. ముందైతే ఉండేది. సో లోపల ఏంటంటే వాళ్ళు యూజ్ చేసే దుస్తులు, వాళ్ళు యూజ్ చేసే ఎక్విప్మెంట్స్ అలాంటివి కొన్ని కొన్ని ఉన్నాయి, అవి భద్రపరిచారన్నమాట. సో అవన్నీ మనం చూడొచ్చు. బయటకు వచ్చిన తర్వాత మనకి పెద్ద గార్డెన్ అనేది కనిపిస్తుంది అండ్ పెద్ద కోనేరు కూడా ఉంటుందన్నమాట. అప్పట్లో వాటర్ స్టోరేజ్ చేయడానికి మనకి ఆ కోనేరు అనేది ఉపయోగపడింది. సో అవన్నీ మనం చూసుకొని బయట అంతా గార్డెన్ అంతా చూసుకొని రావచ్చు. అండ్ ఇది మనం బయటకు వచ్చేసిన తర్వాత మనకి హైవే వస్తుంది అన్నమాట. కోట లోపల నుంచి మనం హైవే మీద నుంచి వెళ్ళొచ్చు, ఊరి లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు. మనకి హైవే మీద నుంచి కూడా ఈ కోట అనేది చాలా బాగా కనిపిస్తుంది. అందరూ చూడదగ్గ ప్లేస్, తప్పకుండా వెళ్ళి ఒకసారైనా చూడండి. ఎందుకంటే అప్పట్లో ఉన్న కట్టడాలు, అప్పట్లో ఉన్న హిస్టరీ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. మనం కాకపోయినా మన పిల్లలకి కూడా మనం నేర్పించాలి. చూసారా మనకి హైవే మీద నుంచి ఎలా కనిపిస్తుందో కోట వ్యూ అనేది, కొండల మధ్యలో చాలా అద్భుతంగా ఉంటుంది. అందరూ చూడదగ్గ ప్లేస్ మాట. ప్రతి ఒక్కరూ వెళ్ళండి, విజిట్ చేయండి. ఈసారి తిరుమల వెళ్తే ఈ ప్లేస్కి కూడా విజిట్ చేసి ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి కంటెంట్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.